Narasaraopet మండల న్యాయ సేవా కమిటీ, జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యాయ విజ్ఞాన సదస్సు సంయుక్తంగా మున్సిపల్ బాలుర హైస్కూల్లో న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. అంతర్జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని narasaraopetలో బుధవారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా న్యాయమూర్తి ఎన్ సత్యశ్రీ, న్యాయవాది గర్నెపూడి బ్లెసీనా, జిల్లా అధికారి కృష్ణారెడ్డి, అబ్దుల్ రజాక్, కాంచన, బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు నిర్మల, ఉపాధ్యాయులు హనుమంతరావు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఫామ్ ఒక కమిటీకి ఫామ్ అయ్యారనమాట. వాళ్ళందరూ కలిసి ఏమనుకో ఆలోచించారంటే 1950
ఈ అక్క మాట్లాడతారు వినండి, మా కోర్టు టైం అవుతుంది, అందరూ మేము వెళ్తాం.
లోపల రాగానే ఒక రూమ్ ఉంటుంది అనమాట. రూమ్లో లోక్ అదాలత్ అని ఉంటుంది అనమాట. మీ సమస్యలు ఏమైనా సరే మీరు కూడా మీరు కోర్టుకు వచ్చి చెప్పండి. కొంచెం పేదరికంగా ఉన్న వాళ్ళకైతే ఫ్రీ కేసులు చేస్తాము.
ఫస్ట్ ఏం చేయాలి? మీరు కాపాడబడాలి. ఇప్పుడు మాకు పొలం ఉంది, మా పొలాన్ని మేము కాపాడుకుంటే మాకేమొస్తుంది? పంట వస్తుంది కదా. మీరు కూడా మా పంటే, జాతికి పంట లాంటి వాళ్ళు. కాబట్టి పిల్లల్ని కాపాడుకుంటే పిల్లల నుంచి అనేకమైన ఉపయోగాలు, మంచి ఆరోగ్యకరమైన తాగుబోతోళ్ళు, తిరుగుబోతోళ్ళు, దొంగలు నిన్నానుకో దొంగలు మన ఇళ్ళ దగ్గర ఏం చేస్తాం మనం? మన ఇంటి చుట్టుపక్కల దొంగలు, తాగుబోతోళ్ళు ఏం చేస్తాం చెప్పండి? చేస్తాం, భయపడతాం కదా, భయంగా ఉంటాం కదా ఎప్పుడు. అలా కాకుండా మంచి డాక్టర్లు, ఇంజనీర్లు, మా బజార్ అంతా డాక్టర్లు ఇంజనీర్లు అంటే అసలు పెద్ద పెద్ద క్యాడర్ అండి. మా బజార్ అంతా డీసెంట్గా అని చెప్తాం కదా, అవునా? మా బజార్లో అందరూ డీసెంట్గా ఉంటారని చెప్తుంటాం. అలాగే మనమందరం కూడా బాగా డీసెంట్గా, మంచి ఉపయోగకరంగా మీరు ముందు స్టార్ అయ్యి నెక్స్ట్ మీ వెలుగుని పక్క వాళ్ళకి, మీ చెల్లెలకి, తమ్ముళ్ళకి, వాళ్ళకి మీరు ఎంకరేజ్మెంట్ కావాలి, మీరు ఇన్స్పిరేషన్ కావాలి. మిమ్మల్ని చూసి మీ పక్కింటి అమ్మాయి, అమ్మో వాళ్ళ అమ్మాయి ఇంత బాగా చదువుకుంటుంది, డాక్టర్ అయిందే, వాళ్ళ అమ్మాయి కలెక్టర్ అయిందే, వీళ్ళ అమ్మాయి జడ్జి అయిందే, మేము కూడా వాళ్ళ మాటలు కూడా చేసుకొని వాళ్ళ తల్లిదండ్రులు పట్టుకొని చదివించుకుంటాం.